ఏ, ఆగు, ఆగు. ఏమో మనవాడా, బండి మీద బుర్ర బుర్ర పోవర్తి నీ. అయ్యో తాత, మంచిగున్నా మరి ఎట్లున్నావు అని చెప్పి అడుగుడే లేదా? నీ బండి మీద రువ్వ రువ్వ పోవర్తి.
ఓ తాత, నువ్వు అందరి ముంగట ఇజ్జత్ తీయక, నీ దండం పెడతా నేను.
ఏతి నాకెందుకు పోయి దండవు, మీ అయ్యవాళ్ళకు పెట్టుకో. నువ్వు ఏం పని చేయకున్నా తిని తిరిగినా కూడా నిన్ను పువ్వులలో పెట్టి సాదుకుంటారు తెలుసా?
తాత నీ అవ్వ పోరాదే నువ్వు, నన్ను చూస్తే కళ్ళు మండుతాయా నీకు? ఎప్పుడు నా మీద పడేడుతావు?
ఓ నువ్వు అంత చక్కని సుక్కవైతివి, మంచి చెప్తే కూడా చెడు అనుకోబడుతుంది. ఏందో ఈ పిల్లగా, ఏం పిల్లలో ఏమో నీ.
మా మమ్మీ డాడీకి లేని నొప్పి నీకే అవుతుంది కదా తాత.
వాళ్ళ బాధ వాళ్ళది పిల్లగా. పుష్కన ఒక్క మాట అంటే పడే పిల్లలేనా ఈ కాలంలో? పొయ్యి ఏమైనా చేసుకుంటే చెట్టు అంతా కొడుకు గిట్లా చేసుకునే అని బాధ వాళ్ళు పోయేదాకుంటుంది. అందుకే గాలికి తిరిగినట్టు కొడుకులు తిరిగినా కొమ్మలు ఇరిగి పడిన చెట్లు లెక్క నిలబడే ఉంటురా.
తాత మస్తు మాట్లాడినా పోయిగా.
సరే పిల్లగా పోతా గాని అయ్యావా చెప్పినట్టు నువ్వు బాగుపడతావు.
నీ అవ్వ పొద్దులు పొద్దులు ఏం తలకాయ నొప్పి ఇది.
నమస్తే, అంత మంచిదేనా? కల్లా ఎక్కువ. జై ఎల్లవ్వ తల్లి, మమ్మల్ని అందరి చల్లగా చూడు తల్లి. నీకు శతకోటి దండాలు తల్లి, మా తప్పులు మన్నించు తల్లి. ఏవోయ్ గుమ్మడి రాజేశం గౌడ్ గారు, అంత మంచిదేనా?
అంతా మంచిదే తాత.
ఏమోయ్ ఐసోన్ లెక్క సోకులు పడుతున్నావు?
నీకేందో తాత, మాటలు కరువా, కోటలు కడతావు.
అయ్యో, మంచుకున్నావు అంటే కూడా మజా కనబడుతుంది. ఏంది మరి బొట్టు గిట్టు జోర్దార్ తయారైనవు, మళ్ళీ అయితే పెళ్లి చేసుకుంటున్నావు ఏంది?
చేసుకున్న దాన్ని సుఖపెట్టినా మళ్ళీ పెళ్లి చేసుకొని దాన్ని సుఖ పెడతానా? మస్తు మాట్లాడినావు నువ్వు.
ఎంత మంచిగా తాగినావు అందరికి బాగా తెలుసు, కానీ ఉత్తా గమ్మత్ అంటున్నా.
సరే గాని ఇక కళ్ళు తాగవా నా దగ్గర?
ఓ ఒక్కనాడన్నా పిలిచిపోసినావా? కళ్ళు తాగవా అని అడగబడుతుంది. మా చెప్పుకున్నది మా మనవని దగ్గర వస్తా అన్నాడు.
సరే సరే తాత, పోతుంది కళ్ళు.
బా ఏం మనవడే నువ్వు, కానీ ఎప్పుడు వస్తావు?
ఇప్పుడు వచ్చేది ఎల్లమ్మ పండుగ ఉన్నది కదా, నీకు అవసరం ఉంటే చెప్పు, నంబరే కళ్ళు పోతా, తాగి బొర్రాలు ఒకసారి.
ఏహే ఇప్పుడు మా మనవడు అనిపించుకున్నావు. సరే సరే, నువ్వు పోయి తాడెక్కిపో, నేను మా మనవని దగ్గరకు పోయి కళ్ళు తాగత్తా.
సరే తాత, నేను పుట్ట మీద చెట్టు ఎక్కొస్తా, నంబరే కళ్ళు పోతా.
ఓకే. చెంగావి రంగు చీర కట్టుకున్న చిన్నదే, అదాని దిమ్మదియా అదాని దిమ్మదియా, అందమంతా చీరలోనే ఉన్నదే.
అన్న హనుమానా, రాయ్ రాయ్ రాయ్.
అమ్మా సరే సరే, అటు కూర్చుంటా.
ఇటు ముఖం ఎండ కొడుతుంది. ఇగో లోపల లోపల వంద, ఇటు వంద. ముఖం ఎండ కొడుతుంది. నీ ఎన్ని రోజులు నీతో కూర్చుని కలదాకా ఏ ఊరు కాలిపోతావు? ఇవాళ ఇటు ముఖం వచ్చినావు?
నువ్వు అనుమానం తిడుతున్నావా పొగుడుతున్నావా? నాకు అర్థమవుతలే మొత్తానికి.
ఈడు నా లగ్గం అయ్యేటప్పుడు షెడ్ కూడా చక్కగా ఎరకలేదు, ఇలా బాగా నిలుగుతాడు.
నీ కథ మంచిగా ఉంది హనుమన్న, నిన్ను మందలిచుడే పాపం ఉంది, నిన్ను ఏమంటేనే.
ఏ ఒకరా కనకరా, కళ్ళు మాలాగిపిస్తా కానీ నువ్వు అందరికి బిస్కెట్లు వేసినట్టు నాకేయకు. నీ సంగతి నాకు మాయరికే.
ఆగో గట్లంటారు చూడు, నీ అవ్వ ఎంత మంచి ముచ్చట్నావు, అందుకనే నువ్వంటే నాకు పానమే.
వారి తాగిపిస్తాను అన్నా కదా, మళ్ళీ ఎందుకు నరుకుతున్నావు ఇంకా?
ఏంది ముచ్చట మరి?
నాకు తెలియని ముచ్చట్లు ఈ ఊళ్ళో ఉంటాయి అనుకున్నా.
నీ అబ్బాయి ఇద్దరు సంవత్సరాలు భలే మాట్లాడుకున్నట్టు కలత పట్టురి.
అబ్బా నీ ముచ్చ ఓడబ్బా అయిపో. ఏమన్నా చెప్పినావా నువ్వు?
వచ్చిర్రయ్య పెద్ద ముత్తైదు వాళ్ళు, రాని ముచ్చట్లు రాజు సేవలు వేసడానికి.
మాదాలు కానీ ముచ్చట కళ్ళతో పట్టురి పట్ట కనకనా.
అన్ని చినిపోయిన నాకు ఇచ్చినావు.
ఏ చెట్టు కాని పోయినాయి, అన్ని తూతు పోయినాయి.
పోయింది ఇలా కళ్ళు పడుతుందా? కళ్ళ
ఏ పడుతుంది నంబర్.
ఆగు ఆగు మొక్తాగు.
అబ్బా
మొక్కు మొక్కు ఎలా మొక్కు మొక్కు మంచిగా.
ఎలా మొక్కుతారు?
అబ్బా, కళ్ళు ఏమన్నా ఉన్నదా? ఐస్ కాచిన కన్నె పిల్లలు ఎక్కున్నదా?
నువ్వు కళ్ళు కత్తావని సీన్ చెప్పిండే, అందుకే రంబ తాడు తీసుకొచ్చి పోసిన మంచిగా ఉంటది కళ్ళు. అరే మొన్న సీన్ దగ్గర తాగిరాడు కదా, ఆయన నాకు ఫోన్ చేసి చెప్తేనే ఇప్పుడు పండు తాటికాయలు తీసుకొచ్చిన, ఏదైనా సిప్ప తాటికాయలు చెప్పు దెబ్బల పాలు కావాలి, ఎంత మంచిగుంటుంది అనుకున్నావు?
బా, కళ్ళు సూపర్.
ఏందనుకుంటున్నావు? సీన్ చెప్పిండే ఫోన్ చేసి నాకు, లేకపోతే అందుకే పోసుడైంది మీకు. ఇప్పుడే ఒక తాడెక్కిన నంబరే కాళ్ళు సిప్ప తాటికాళ్ళు, అదాని పేరే రంబా. అదే ఏందనుకున్నావు మరి?
ఊర్వశి మేనక, రంభ ఊర్వశి మేనక, రాజుల కథ, రాజుల కథ.
దాని పేరు రంబనే, మస్తుంటది కళ్ళది.
ఆహా ఆహా, ఏం చెప్పినావే గౌడనా?
మరి ఏందనుకుంటున్నావు?
ఆహా,
రంభ ఊర్వశి మేనక, ఏం కథ చెప్పినావయ్యా?
కథ కాదు, తాడి పేరే రంబ.
అంతేరా?
అది ఎట్లుంటది అంటే కళ్ళు నంబర్ ఉంటుంది మరి.
బా, ఏ ఏ
అగో అగో
అయ్యో మరి ఊర్వశి కళ్ళు ఎట్లుంటది?
ఏ
ఇక ఊరోజు పేరు లేదే, అది పేర్లు పెట్టుకుంటాం మేము గౌన్లో. తాడికొక్క పేరు ఉంటది.
మరి మరి సావును పోతాం.
మరి వనం అంటే ఎట్లా తెలవాలి? కానుకపోతే అక్కడ ఉన్నది, అది రెండు ఉన్నాయి పేర్లు.
అరే మరి సావును మా పట్టుకుంటాం మమ్మల్ని.
కళ్ళాయనకు పట్టుకుంటేనే సింప తిరగాలి ఇట్లా కానుకపోతే ఎట్లా తిరుగుతుంది అటు తిరగాలి మనం కళ్ళాయనక కూడా.
మరి ఏమనుకున్నావు?
సూపర్ ఉంది హనుమన్న. గౌడ్ అంటే గౌడే పో.
సూపర్ ఉంది కళ్ళు.
పచ్చ కామిన్లకు లోకం అంతా పచ్చగా అన్నట్టు మన గురించి ఊరికైనా తెలియదా హనుమన్న?
అరే ఎంత మంచిగా మాట్లాడినా కానీ ఎవడో ఎవడో గోసిలో ఎలిపెట్టేటోడే. అవు కానీ మొన్న ఎవరినో గోకితే ఈ పంత వాళ్ళ కొట్టిరాడు కదా నిన్ను.
ఏ నీ అయ్యా నన్ను కొడితే అనుకుందే.
అరే కనుకన్నా ఈ ఎవరో కాదు, నీ పిల్లలే చీపిరికి పట్టిన దుమ్మంతా నీ ఈ మీద దులిపిదట కదా.
అబ్బో చెప్పుకోవద్దు కానీ 2 రోజులు నొప్పులు పెట్టి.
అరే మరి ఎందుకురా నీకు మంచిగా తిని తాగి పండుకోక ఇంకోలా జోలుకోడు మంచిగా అయింది.
అబ్బో చెప్పుకోవద్దు కానీ అన్ని నొప్పులేని. అసలు దెబ్బలు ఎవ్వలకు పడద్దే రాములా.
అరే ఇవాళ కళ్ళకు మంచి మక్క గుడాల లెక్క మంచి ముచ్చట దొరికిందిరా సత్తయ్య.
అవును అవునే, ఈ దెబ్బల ముచ్చట్లో కళ్ళు తాగుడు మంచిగుంది అయ్యల్లా.
మీకు నవ్వులాట్లుగా మంచిగుందే.
అగో మరి బెల్లం కొట్టిన దెబ్బల ముచ్చట్నా చెవులకు మంచిగా కమ్మగా తీయ ఉంటాయి.
నాకు దొరకపోతే రా సూత బిడ్డ.
చూడు చూడు, ఇక నేను నడుస్తా.
పో పో, నీ ముసల్దాని చేతి కూడా నీకు కూడా తగులుతుంది. పో
నా పేరేమన్నా కనకయ్య అనుకుంటున్నావురా? హనుమన్న, కైత్కాల హనుమన్న 2.0 కాదు, 1 terabyte memory, 2 GB memory loss.
మాసాలు కానీ పో నీ అయ్యా.
కనుకన్నా ఓ ముసలోడు మంచి గట్టిగా ఉన్నాడేమే, ఖతర్నాక్ డైలాగ్ చెప్తుండు.
మనతోటే పరాశకాలట. మంచిగా ఇచ్చిన ఇంకోసారి మన జోలికి రాకుండా.
ఓ హనుమన్నా, ఓ కైతకాల హనుమన్నా, నీ ఏమో మెమోరీ గిమెమోరీ అంటే కళ్ళు నువ్వు ఛత్రి ఈయనే మర్చిపోతున్నావు. ఓ తాత ఇట్లా ఇటు నీ మెమోరీ గిమోరీ బాగానే మాట్లాడినావు. తాత తాత ఇట్లా ఓ మెమోరీ మెమోరీ అంటే కళ్ళు ఈ ఛత్రి ఏ మర్చిపోతావా? పో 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 పట్టుకొని పో.
మెమరీ లాస్ చెప్పిన కదా.
ఏమైనా హనుమన్నా, మనవని కానీ పైసలు తీసుకుని అన్ని నువ్వే తాగుతున్నట్టున్నావు కదా.
మనవానికి ఇచ్చినవి మనవానికే, నేను ముట్టలే అవి.
ఏమో అన్నా, నీ వాళ్ళకని చూస్తే అట్లా అనిపించలేదు మరి నాకు.
ఏ కాదే దేవన్నా, ఇదిగా అశోక్ పిలిస్తే కల్దావని అంటే తాగినాక అంతే.
అంతేనా?
మనవని మనవనికే ఉంచినా.
ఏమో అన్నా, నువ్వు మారేటట్టు కనబడతలేదు కానీ నాకు. మునుపు కొడుకు విషయంలో చేసినట్టు ఇప్పుడు ఇక మనవని విషయంలో గదే చేసేటట్టున్నావు. ఇక నువ్వు మారేటట్లేవు కానీ.
ఏ పైసలు ఇచ్చిన వాళ్ళు గట్లే ఉంటారు, అవన్నీ పట్టించుకోదు. కళ్ళు తాగితే.